ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తిని గురించి తెలుసుకుందాం. ఇతని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇతను కంటి రెప్పతో కథ చెప్పాడు. కంటి రెప్పతో కథ చెప్పడం ఏమిటి అనుకుంటున్నారా? కంటి రెప్పతో కథ ఎలా చెప్తారు? ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది? ఇంతకీ ఆయన కంటి రెప్పతో చెప్పిన కథ ఏమిటి? ఈ వివరాలన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి అనుకుంటే కానిదేముంది అంటారు కదా, కానీ అనుకున్నంత మాత్రాన అయిపోవు అన్నీ. అందుకు ఎంతో పట్టుదల, కృషి అవసరం. కార్యసాధనలో ఎదురయ్యే సమస్యల్ని నేర్పుగా అధిగమిస్తూ దృఢ సంకల్పంతో ముందుకెళ్ళిన వాళ్ళే విజయం సాధిస్తారు. కాలాతీత వ్యక్తులుగా చరిత్రలో నిలుస్తారు. అలాంటి ఓ విజేత కథ ఇది. ఆ విజేత పేరు jean Dominique bauby. ఈయన 1952 ఏప్రిల్ 23న ప్యారిస్లో జన్మించాడు. ఫ్రెంచ్ దేశంలో ఓ ప్రఖ్యాత ఫ్రెంచ్ మ్యాగజైన్కి ఎడిటర్గా పనిచేస్తూ ఉండేవారు ఈయన. భార్య, ఇద్దరు పిల్లలతో జీవితం హాయిగా సాగిపోతూ ఉండేది. 43 ఏళ్ల బాబీ ఓ రోజు కారులో కొడుకుని తీసుకుని బయటకు వెళ్తుండగా స్ట్రోక్ వచ్చింది. 20 రోజుల తర్వాత స్పృహ వచ్చేసరికి ఆయన ఆసుపత్రి మంచం మీద ఉన్నాడు. పైనుంచి కింది వరకు ఒంట్లో ఏ భాగమూ స్వాధీనంలో లేదు. ఒకే ఒక్క ఎడమ కన్ను మాత్రం తెరవడం మూయడం చేయగలుగుతున్నాడు. ఆయన పరిస్థితిని లాక్డ్ ఇన్ సిండ్రోమ్గా పేర్కొన్నారు వైద్యులు. స్ట్రోక్ రావడానికి ముందు బాబీ ఒక పుస్తకం రాయడానికి ప్రచురణకర్తలతో ఒప్పందం చేసుకున్నాడు. మెదడు బాగానే పనిచేస్తుంది కాబట్టి ఎలాగైనా ఆ పుస్తకం రాయాలనుకున్నాడు బాబీ. ఆ ఒక్క కంటిని మూయడం తెరవడం ద్వారా ఆయన చెప్పదలుచుకున్నది చెప్పేలా స్పీచ్ థెరపిస్ట్ సాయం చేసింది. ఆ డిక్టేషన్ తీసుకుని రాయడానికి ప్రచురణకర్తలు ఒక అసిస్టెంట్ని ఏర్పాటు చేశారు. ఏ నుంచి జెడ్ వరకు ఒక్కో అక్షరాన్ని ఆమె పలుకుతుంటే అనుకున్న అక్షరం రాగానే బాబీ కన్ను ఆర్పేవాడు. అలా రోజు 3 గంటల చొప్పున 2 నెలల పాటు కష్టపడి రాసిన 137 పేజీల పుస్తకమే the diving bell and the butterfly. ఆయనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత, అంటే 1995 డిసెంబర్ 8న ఆయనకి స్ట్రోక్ వస్తే 14 నెలలకు పబ్లిష్ అయింది. 1997 మార్చి 7 14 నెలలకు ఆ బుక్ పబ్లిష్ అవ్వడం జరిగింది. పబ్లిష్ అయిన తర్వాత ఆ బుక్ విపరీతంగా అమ్ముడైంది కూడా. అటువంటి పరిస్థితుల్లోనూ బాబీ చమత్కారంతో కూడిన తన శైలిని మరవకపోగా తన మీద తనే జోకులు వేసుకునేవాడు. పిల్లల్ని దగ్గరికి తీసుకోలేని తన అశక్తత పట్ల విచారం వ్యక్తం చేసేవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ లాక్డ్ ఇన్ సిండ్రోమ్ది తన మీద పై చేయి కాకూడదన్న బాబీ పుస్తకం రాయడమే కాదు, ఆ కొద్ది సమయంలోనే చాలా పనులు చేశాడు.
తనలాంటి స్థితిలో ఉన్న వారి కోసం ఒక అసోసియేషన్ని పెట్టాడు. ఒక టీవీ షోలో పాల్గొన్నాడు. మరో పుస్తకం రాయడానికి అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నాడు. దురదృష్టవశాత్తు న్యూమోనియా రావడంతో పుస్తకం విడుదలైన 2 రోజులకే, అంటే 1997 మార్చ్ 9న కన్నుమూశారు. మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన ఉంటుంది. తీవ్రంగా కృషి చేస్తారు కూడా. ఏవైనా సమస్యలు, ఆటంకాలు ఎదురైతే మాత్రం అధిక శాతం నిరాశలో కూరుకుపోతారు. తమకు అదృష్టం లేదనుకుని అక్కడితో ఆగిపోతారు. సంకల్ప బలం ఉంటే అదృష్టంతో పని ఉండదనడానికి బాబీ జీవితం కన్నా గొప్ప ఉదాహరణ ఇంకేముంటుంది? ఇదండి ఈరోజు కథ. ఇది రియలిస్టిక్గా ఉన్నటువంటి ఈ స్టోరీ ఎంతోమంది నిరాశ నిస్పృహల మధ్య ఉండేటువంటి వారిని ఉత్తేజపరుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిజంగా ఒక్క కంటితో, ఎడమ కంటితో కథ చెప్పాడు కదా బాబీ గారు. Thank you, thank you for watching.